G7 సదస్సు కోసం ప్రధాని మోదీ ఇటలీకి చేరుకున్నారు. వివిధ దేశాధినేతలతో ఆయన ఈ రోజు సమావేశం కాబోతున్నారు. అపోలియాలో మోదీకి ఘన స్వాగతం లభించింది. క్రైస్తవ మతాధిపతి పోప్ ఫ్రాన్సిస్ తో కూడా మోదీ భేటీ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంధనం అంశాలపై ఇటలీ ప్రధాని ఏర్పాటు చేసే సదస్సుకు మోదీ హాజరవుతారు. ఇటలీలో పర్యటిస్తున్నారు ప్రధాని మోదీ. మూడవసారి ప్రధాని అయ్యాక ఇటలీలో ఆయన తొలిసారిగా పర్యటిస్తున్నారు. G7 శిఖరాగ్ర సదస్సులో పాల్గొంటున్నారు మోదీ. ప్రపంచ దేశాధినేతలతో ఈ సమావేశాల్లో పలు అంశాలపై చర్చించబోతున్నారు.
ఇటలీలో జరుగుతున్న G7 శిఖరాగ్ర సదస్సులో ఇవాళ పాల్గొంటారు భారత ప్రధాని నరేంద్ర మోదీ. G7 సదస్సులో పాల్గొనేందుకు ఢిల్లీ నుంచి బయలుదేరి ఇటలీ చేరుకున్నారు మోదీ. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రధాని జరుపుతున్న తొలి విదేశీ పర్యటన కావడం విశేషం. జూన్ 14న తమ దేశంలో జరగనున్న 50వ G7 summit కు హాజరు కావాలని ఇటలీ భారత్ను ఆహ్వానించింది. ప్రధాని మోదీ ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీతో భేటీ కానున్నారని విదేశాంగ కార్యదర్శి వినయ్ మోహన్ వెల్లడించారు. అదేవిధంగా సమ్మిట్ కు వచ్చే ఇతర దేశాల నేతలతో సైతం ప్రధాని మోదీ భేటీ అయ్యే అవకాశం ఉన్నట్టు క్వాత్రా తెలిపారు. G7 చర్చల్లో భాగంగా కృత్రిమ మేధ, ఇంధనం, ఆఫ్రికా, మధ్యధరా, గ్లోబల్ సౌత్ అంశాలపై ప్రధానంగా దృష్టి సారించినట్టు తెలుస్తోంది. ఇక ఇటలీలో G7 దేశాల శిఖరాగ్ర సదస్సు ఇప్పటికే ప్రారంభం కాగా ఈ సమావేశంలో పాల్గొనేందుకు వచ్చిన అగ్రదేశాధినేతలకు ఇటలీ ప్రధాని జార్జియా మెలోని స్వాగతం పలికారు. America, Britain, Canada, EU commission, Germany, Japan, France అధ్యక్షులు ఇప్పటికే ఇటలీ చేరుకున్నారు. శిఖరాగ్ర సదస్సులో భాగంగా రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సదస్సు ఉద్దేశాన్ని ఇటలీ ప్రధాని సభ్యదేశాలకు వివరించారు. అయితే G7 దేశాల సమ్మిట్లో భాగంగా ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కలవనున్నట్టు తెలుస్తోంది.